Praise the Lord. సెప్టెంబర్ 14వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యెహోషువ 1వ అధ్యాయం 9వ వచనం. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ వాగ్దానము యెహోషువకు యెహోవా దేవుడు ఇచ్చినది. మోషే తరువాత ఈ ప్రజలను నడపడానికి ఒంటరి వాడినైనాను. ఈ భారమైన పని ఎలాగూ చేయగలనని యెహోషువ ఆలోచిస్తున్న సమయంలో దేవుడు కనపడి, నేను వాగ్దానము చేసిన భూమిని మీకు ఇస్తాను, ఆ దేశంలో అడుగుపెట్టుడి, మీరు అడుగుపెట్టిన ప్రతి స్థలమును మీకు ఇస్తానని, అంతేకాక నేను మీకు తోడై ఉంటానని రూఢిగా చెప్పి ధైర్యపరిచారు. అలాగే నీవు మాతృదేశంలో ఉన్న వృత్తిరీత్యా విద్య, వైద్యం, ఉపాధి కొరకు పరాయి దేశంలో ఉన్న ఒంటరిగా ఉన్న నీకు తోడై కాపాడువాడు యేసయ్య. కాబట్టి ధైర్యము కలిగి నిబ్బరము కలిగి ఈ దేశమునకు పంపినవాడు ఆయనే గనుక నేను ఒంటరిని కాదు, ఈ దేశంలో ఉన్నత స్థలములపై నిలబెట్టువాడు కాపాడువాడు ఆయనే అని స్థిరమైన విశ్వాసం కలిగి ఉందుముగాక. ఆమెన్. Praise the Lord. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. మరనాత.